నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెరుమాన్ తిరువడిగళేశ్వరం ఆచార్య తిరువడిగళేశ్వరం. మీ అందరికీ సంక్రాంతి, భోగి, కనుము, ముక్కనుము మీ అందరికీ శుభాకాంక్షలు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా న్యూ ఇయర్ వెళ్ళిన తర్వాత నా పుట్టినరోజు జనవరి 3వ తారీఖు నా పుట్టినరోజుకి చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా విషెస్ చేసినందుకు చాలా చాలా సంతోషం. అలాగే నా వెంకటేశ్వర స్వామి మన అందరినీ కూడా, మీ అందరినీ కూడా చల్లగా చూడాలని, మీ కోరికలన్నీ 2024లో తీర్చాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, అలాగే భోగికి సంక్రాంతికి ఏం కట్టుకోమంటారమ్మా కలర్స్ అనేసి అడుగుతున్నారు. దాని గురించి నేను మీకు చెప్తానమ్మా. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే భగవంతుణ్ణి ఆరాధించడం వలన కలిగే అదృష్టం అంటే నా వరకు నేను చెప్పుకుంటూ వెళ్తుంటే మీరు చేసుకుంటూ దాని ఫలితాన్ని మీరు అనుభవించి దానికి నేనేదో చేసినట్టుగా మీరు చెబుతుంటే నిజంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఒక మంత్రం చదవమన్నా, ఒక పూజ చేయమన్నా చాలా శ్రద్ధగా భగవంతుణ్ణి మనసులో పెట్టుకుని మీరు ఆరాధించటం వలన ఆ ఫలితాన్ని మీరు పొందగలుగుతున్నారు. అదే నేను చెప్తాను, నేను కాదండి, పెద్దలు ఎప్పటి నుంచో మనకు చెప్పేది ఏంటంటే భగవంతుడికి కావలసింది భక్తి. మనం ఎన్నో కష్టాల్లో ఉండొచ్చు, ఆ కష్టాలన్నింటినీ తీర్చమని స్వార్థం పక్కన పెట్టి కళ్ళమ్మట నీళ్లు తెచ్చుకుని భక్తితోటి చాలా ఒక రకంగా చెప్పాలంటే ఆర్తితోటి గనక భగవంతుణ్ణి గనక ఏ మంత్రంతోటైనా సరే ఆరాధించినట్టయితే ఖచ్చితంగా ఆ స్వామి అనుగ్రహం అనేది మనకు కలుగుద్ది. అలాగే అదంతా మీరు చూస్తున్నారు. సరే, ఇక్కడికి వచ్చేటప్పటికి అమ్మ మీరు అదేంటి 2024లో ఎప్పుడు వస్తారమ్మా ఏంటమ్మా అనేసి అడుగుతున్నారు. నేను ఫిబ్రవరి 10, 10, 11 నేను హైదరాబాద్లో ఉంటాను. మీరు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలంటే కనుక తీసుకోండి. ఏలూరులో అయితే మాత్రం అందుబాటులోనే ఉంటాను. అలాగే ఫోన్ అపాయింట్మెంట్స్ మీ అందరికీ తెలిసిందే, రాలేని వాళ్ళు ఫోన్ అపాయింట్మెంట్లు తీసుకోండి. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చాలా చాలా చక్కగా ఉన్నాయి, చాలా సంతోషంగా కూడా నాకు ఉంటుంది. మొన్న జనవరి 1కి కూడా పూజ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఆ పూజ గురించి చెబుతూ అదేంటి మేము ఎలా చేసుకున్నామమ్మా, అలా చేసుకున్నామమ్మా, మా ఇంట్లో అగరత్తుల వలన ఇంత మంచి సువాసన వస్తుంది అమ్మ, మా ఇంట్లో జవ్వాది దీపం పెట్టుకున్నాం అమ్మ, లోటస్ ఆయిల్తో పెట్టుకున్నాం, నాకు చాలా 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 సంతోషం అనిపిస్తుంది. ఎందుకనంటే వీటిలన్నిటితోటి మేము పూజ చేసుకుంటాం మొదలు పెట్టిన తర్వాత మా ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉందమ్మా, మేము పూజ చేసుకోగలుగుతున్నాం, భగవంతుణ్ణి చక్కగా అక్కడ కూర్చుని ఆ ప్రశాంతమైన వాతావరణం ప్లస్ ఈ సువాసనకి క్రియేట్ అవ్వడం వలన చక్కగా మేము మంత్రాలు చదువుకోగలుగుతున్నాం, అలాగే మేము అదృష్టాన్ని కూడా పొందుతున్నామమ్మా అని అంటున్నారు. నిజంగా చాలా సంతోషం అండి. సరే, మనందరం కూడా ఒక రకంగా చెప్పాలంటే 2023 వెళ్ళిపోయి 2024లోకి వచ్చేసాము. కానీ ఇక్కడ నుంచి మనకి ఈ మనం భోగి తర్వాత సంక్రాంతి ఇవన్నీ చేసుకుంటాం వలన, ఇందులో ఒక్కొక్కటి చేసుకుంటాం వలన మళ్ళీ సంవత్సరం వరకు కూడా మనం సుఖ సంతోషాలతోటి పిల్లా పాపలతోటి ఆనందంగా గడపగలుగుతాం. ఇందులో భాగంగానే కొన్ని కొన్ని కలర్స్ గురించి నేను చెప్తుంటాను సంతోషానికి. ఇప్పుడు చూడండి, నేను ఏదైనా ఒక కలర్ కట్టుకున్నాను అనుకోండి, అది నా మీద కన్నా మీ మీద ఎక్కువ పనిచేస్తుంది. అంటే మీరు నన్ను చూసినప్పుడు చక్కగా ఎల్లో కలర్లోను ఆరెంజ్ కలర్లోను ఇలా నేను కనిపించడం, దానివల్ల మీ మనసు వికసించడం అనేది ఉంటుంది. సపోజ్ నేను ఏ నలుపు బట్టలో ఎలాంటివో వేసుకున్నాను అనుకో, దానివలన డల్ అయిపోవడం ఇలా ఉంటుంది అనమాట. మన జీవితం ఎప్పుడూ కూడా ప్రకాశవంతంగా అంటే సంతోషంగా ఉండాలి అంటే కొన్ని కొన్ని పూజలకి, కొన్ని కొన్ని వ్రతాలకి, నోములకి కొన్ని కొన్ని కలర్స్ కట్టుకుంటాం వల్ల మనం అదృష్టవంతులం అవుతాం. అయితే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, అమ్మ మీరు కొన్ని కొన్ని కలర్సే చెప్తున్నారు అనేసి అంటున్నారు. నిజమండి. ఎందుకని అంటే మీరు ఆరెంజ్ కానీ, ఎల్లో కానీ, తర్వాత ఎరుపు కానీ, తర్వాత పింక్ కానీ, తర్వాత క్రీమ్ కానీ, తర్వాత గ్రీన్ కానీ, ఇలాంటి ఏంటి అని అంటే మనకి జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి హెల్ప్ చేస్తాయి. అంటే ఈ గ్రహాలు చాలా ఎక్కువ శాతం మనకి హెల్ప్ చేస్తాయి. కాబట్టి మీకు నేనేం చెప్తున్నాను, సింపుల్గా ఇదంతా మీకు నేను చెప్పాను అనుకోండి, టైం ఎక్కువ పట్టేస్తుంది. కాబట్టి అలా కాకుండా పలానా గ్రహాలు వచ్చినప్పుడు ఓహో ఇలా ఇలా ఈ గ్రహాలు వచ్చినాయి కాబట్టి ఎల్లో అయితే హెల్ప్ చేస్తుంది, ఈ గ్రహాలు వచ్చినాయి కాబట్టి ఆరెంజ్ అయితే హెల్ప్ చేస్తుంది, సూర్యనారాయణమూర్తి హెల్ప్ చేస్తాడు అనేసి నేను ఒక సింపుల్గా మీకు నేను చెప్పడం, మీరు వేసుకుంటాం, మీరు అదృష్టాన్ని పొందడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ కొన్ని కలర్స్ నేను చెప్పకూడదు. వేసుకుంటాం వలన ఫలితం తక్కువగా రావడంతో పాటు మనం ఎక్కువ శాతం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. అందు గురించి నేను ఇలాంటివి చెప్పట్లేదు. ఎందుకనంటే నాకు ఈ మెసేజ్లు కొంత కొంత అంటే తక్కువలేండి, ఎక్కువ కాదు. కొంతమంది అమ్మ ఈ కలర్సే పెడుతున్నారు, వీటి వల్ల మాకు ఎక్కువైపోయినాయి అని అంటే ఏం పర్వాలేదమ్మా, మనం జీవితంలో సుఖంగా సంతోషంగా ఒకళ్ళని ఎవరిని కూడా ఇలా అంటే అడిగే పరిస్థితి రాకుండా మనం ఇలా పెట్టే పరిస్థితి ఉండాలి అని అంటే కొన్ని కొన్ని మనం చేసుకోవాలి. కాబట్టి వాటిని చేసుకుని ఆ భగవంతుణ్ణి ఆరాధించుకుని ఇక్కడ కావాల్సినవన్నీ మనం పొంది ఆ తర్వాత మనం పైకి వెళ్ళిపోయాం అనుకోండి, హాయ్ అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాల్సిందే. కాబట్టి ఇక్కడ ఉన్నంత కాలం మనం కావాల్సింది కుటుంబాన్ని పోషించుకోవాలి, భగవంతుణ్ణి ఆరాధించాలి. ఆ తర్వాత మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఏదైనా కొద్దో గొప్ప మనకు తోచిన సాయం మనం చేస్తూ మనం జీవితాన్ని చక్కగా సాగించాలి. ఇది నా కోరిక. సరే, ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చేటప్పటికి భోగికి సంక్రాంతికి ఏ డ్రెస్ వేసుకోమంటారమ్మా అని అంటే, భోగి రోజునాడు మనకి భోగి ఏ రోజున వచ్చింది? 14వ తారీఖు వచ్చింది. సంక్రాంతి వచ్చేటప్పటికి సోమవారం వచ్చింది. మీరు భోగి రోజునాడు పర్టిక్యులర్గా చెప్తున్నా, భోగి రోజునాడు మీరు కట్టుకునే కలర్ ఏంటి అంటే క్రీమ్ కలర్ కట్టుకోండి. అంటే చూడండి, చక్కగా పాల మీద మేగడ పాలు బాగా మరిగితేనండి ఒక రకమైన కలర్ వస్తుంది, అంటే మంచి క్రీమ్ కలర్ వస్తుంది. ఆ కలర్ కట్టుకోండి భోగికి, చాలా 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 బాగుంటుందమ్మా. ఓకేనా? దాంట్లో మ్యాక్సిమం ఏ కలర్లు కూడా కలవకుండా ఉంటే మంచిది. లేదు కలిసి మాకు అంత దొరకదు కదమ్మా అంటే దాంట్లోకి వచ్చేటప్పటికి ఎల్లో కానీ ఆరెంజ్ కానీ పింక్ కానీ కలిపేటట్టు చూడండి. కానీ ఎక్కువ శాతం మీకు క్రీమ్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇది భోగి రోజు నాడు కట్టుకోండి. అలాగే సంక్రాంతి రోజు నాడు వచ్చేటప్పటికి మీకు లైట్ ఎరుపు కానీ మెరూన్ కలర్ కానీ ఈ షేడ్లో కట్టుకోండి. అంటే ఎరుపు, లైట్ ఎరుపు కానీ లేకపోతే మెరూన్ కలర్ కానీ లైట్ మెరూన్ కానీ ఈ కలర్స్లో కట్టుకోండి. ఈ కనుక కట్టుకున్నట్టయితే ఈ సంవత్సరం భోగి సంక్రాంతి చాలా చాలా చక్కటి అదృష్టాన్ని మీకు తీసుకొస్తుంది. కాకపోతే ఒకటి గుర్తుంచుకోండి, నేను మీకు చెప్పక్కర్లేదు ఈ విషయం, ఎందుకంటే ఏది చేసినా భగవంతుణ్ణి నమ్మి చెయ్యాలి. నేను నమ్మాను కాబట్టి, నేను చేస్తున్నాను కాబట్టి, నేను అదృష్టాన్ని పొందాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను. అలాగే మీరు కూడా చేయండి. అలాగే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి చాలా చక్కగా, అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే కొన్ని కొన్ని రోజుల్లో వచ్చిన సంక్రాంతి భోగికి చాలా చాలా విశేషం ఉంటుంది. కాబట్టి అందులోనూ భోగి రోజు నాడు మీరు అమ్మవారి దగ్గరికి స్వామివారి దగ్గరికి ఎలా వెళ్ళాలి, కళ్యాణం గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఈ సంవత్సరం వచ్చేటప్పటికి భోగి రోజు నాడు క్రీమ్ కట్టుకోండి. అలాగే సంక్రాంతి రోజు నాడు వచ్చేటప్పటికి మీరు ఎరుపు కానీ లేదంటే మెరూన్ కలర్ కానీ, అంటే థిక్ షేడ్ అయినా పర్వాలేదు, లైట్ షేడ్ అయినా పర్వాలేదు, ఇవి మాత్రం కట్టుకోండి. ఓకేనా? మీ అందరికీ కూడా ఆ భోగి అంటే రంగనాథ స్వామి ఆ తండ్రి ఆ అమ్మ ఆశీస్సులతో పాటు సంక్రాంతికి పెద్దల ఆశీస్సులు మీ పెద్దల ఆశీస్సులు అన్నీ కూడా మీకు ఉండాలని, వీళ్ళందరితో పాటు మన వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనకు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.